ఓం శ్రీ మాత్రే నమః. ఋషి పంచమి పూజ కథలు.
భగవల్లీదళైర్యుతం దుత్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. సహితకశ్యపాది సప్తర్షిభ్యో నమః. తాంబూలం సమర్పయామి. సమాయుక్తం సర్వమంగళకారకం నీరాజనం ప్రదాస్యామి.
సప్త ఋషుల మంగళహారతి
మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం.
మంగళాశాసనం పర్యాద చక్రవర్తి సర్వరేశ చక్రవర్తి సర్వేశ చక్రాచార్య సకృతాయ మంగళం.
అరుంధతీ సహిత కశ్యపాది సప్తర్షిభ్యో నమః.
అరుంధతి కశ్యప సప్త ఋషి పూజ కర్పూర నీరాజనం సమర్పయామి.
కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సర్వే భక్త్యా సంపూజితం మయా పుష్పాంజలిం ప్రదాస్యామి ప్రతిగృహ్ణంతు సర్వదా. నమో బ్రహ్మర్షి బృందేభ్యో దేవర్షిభ్యో నమో నమః.
నమో
కరోమి మనసా వాచా కృతం పాపం వ్యపోహతు. అరుంధతీ సహిత కశ్యపాది సప్తర్షిభ్యో నమః.
అరుంధతి కశ్యప సప్త ఋషిభ్యో నమః.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఛత్రచామర గీతాన్విత నృత్యాలు
ఛత్రచామరగీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్తరాజోపచారాన్ మనసా సమర్పయామి.
సమర్ప
యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం.
సమర్పయామి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహర్షయః యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహర్షయః యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
అనయా యథాశక్తి పూజయా చ అరుంధతీ సహిత కశ్యపాది సప్తర్షి సుప్రసన్న సుప్రీతో వరదో భవతు.
అనయాదాస్యతి పూజాం చ అరుంధతి కశ్యప మహారాజ సుబ్రతన సుప్రద వరదో భవతు.
స్వసభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యో నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయః.
పుత్ర
అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. ఇప్పుడు చేసినా సరే దాంతో పాటు రెండు కథలు ఉన్నాయి, అవి కూడా చదువుతారు.
సప్త ఋషులు
అవి ఏమిటి అంటే మనం ఎలా బ్రతకాలి, ఏ తప్పులు చేయకూడదు అనేవి చాలా నర్మగర్భంగా చెప్తాయి ఆ కథలు. అవి ఈ వీడియో కింద పీడిఎఫ్లో ఇస్తున్నాను, చూసి చదువుకోండి. మొట్టమొదటి కథని ఉత్తంకుడి కథ అంటారు అన్నమాట.
ఉత్తంకుడి కథ.
విదర్భ దేశంలో ఉత్తంకుడు అని ఆయన భార్య సుశీల అని ఉండేవారు. వాళ్ళకి ఒక కూతురు ఉండేది. ఆ అమ్మాయికి చక్కగా యోగ్యుడైన వరుణ్ణి తీసుకొచ్చి వివాహం చేశారు. దురదృష్టవశాత్తు పెళ్ళైన కొన్నాళ్లకే అల్లుడు మరణించాడు.
ఆ అమ్మాయికి వైధవ్యం ప్రాప్తించింది. దాంతో వాళ్ళు చాలా బాధపడి గంగా తీరంలో ఒక ఆశ్రమం కట్టుకుని అక్కడ ఉంటూ ఆ అమ్మాయిని చూసుకుంటూ ఉండిపోయారు. ఒకరోజు రాత్రి ఏమైంది, ఆ అమ్మాయికి ఒళ్ళంతా విషక్రిములు పాకడం మొదలయ్యాయి. అది చూసి సుశీల భయపడి భర్తతో చెప్పిందనమాట. అప్పుడు ఉత్తంకుడు తీవ్ర ధ్యాన సమాధిలోకి వెళ్ళాడు. ఆయన వెళ్తే అప్పుడు అర్థమైంది ఏమిటంటే, ఆమె పూర్వజన్మలో చేయకూడని తప్పులు చేసింది, దానివల్ల ఆ స్థితి వచ్చింది అని. ఇంతకీ ఏమిటండి ఆ తప్పులు అంటే, పూర్వజన్మలో ఆమె సదాచార పరుల ఇంట్లోనే జన్మించింది. యుక్త వయస్సు వచ్చాక రజస్వలు అవుతుంది కదా, ఆ తరువాత ఋతుకాలంలో పాటించాల్సిన నియమాల్ని ఎప్పుడూ పాటించకుండా చుట్టుపక్కల ఉన్న సదాచార పరులందరి ఆచారాల్ని మంటగలిపింది. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం, అన్నీ తాకేయడం, వాళ్ళకి చెప్పకపోవడం, వాళ్ళు ఎవరో పూజ చేసుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి ఎంత ఇబ్బంది అది, అలాంటి పనులన్నీ చేసింది. అలాగనే ఋషి పంచమి వ్రతం చేస్తున్న స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళని చూసి ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ, రజస్వల దోషాలు పోవడానిక, మీకేం మతి లేదు కదా, అందువల్లనే ఈ జన్మలో ఈ సమస్యలు వచ్చాయి అని ఆ తండ్రి గుర్తించారు. అప్పుడు ఆ అమ్మాయి చేత ఋషి పంచమి వ్రతం చేయించేసరికి ఆ వ్రత ఫలితం వల్ల వచ్చిన వ్యాధి తగ్గిపోయింది. అలాగే వచ్చే జన్మలో సౌభాగ్యవతిగాను ఆరోగ్యవంతురాలుగాను చిరకాలం భర్తతో కలిసి జీవించింది. ఇది మొదటి కథ. ఇప్పుడు రెండవ కథని శ్వేతజిత్తు కథ అంటారనమాట. ఇదేమిటంటే, శ్వేతజిత్తు జయశ్రీ అని దంపతులు ఉండేవారు. వాళ్ళకేమో గంగాధరుడు అని ఒక కొడుకు ఉండేవాడు. అయితే ఈ జయశ్రీకి అన్ని సాంప్రదాయాలు అన్నీ తెలిసినా సరే ఋతుధర్మం పాటించేది కాదు. ఆవిడ రజస్వల కాలంలో ఏం చేసేది, సదాచార సంపన్నులు ఎందరిళ్ళకి వెళ్ళడం, వాళ్ళకి ఈ విషయం చెప్పకుండా దాచి వాళ్ళు ఏదో పూజ చేసుకుంటున్నారు అనుకోండి, అందులో కూర్చోవటం, అలాగనే వాళ్ళ దేవుడి మందిరాలు ముట్టుకోవడం, వాళ్ళ ఆహార పదార్థాలు ముట్టుకోవడం అన్నీ చేసి రావడం, అంతా అయిపోయాక పూజ అంతా అయిపోయాక అప్పుడు వాళ్ళకి అది చెప్పటం. వాళ్ళు పాపం బాధపడతారు కదా, అయ్యో మా పూజ ఇలా అయిందా అని. అప్పుడు అది చూసి ఆనంది. అలాగనే అశాస్త్రీయమైన వేళల్లో ఇలాంటి సమయాల్లో భర్తతో సంగమించేది. పోనీ భర్తైనా చెప్పచ్చు కదా అంటే ఆ భర్త భార్యా విధేయుడు. దాంతో ఏమైంది, ఆ తర్వాత జన్మలో ఆ చేసిన తప్పులకి అతను ఎద్దు కింద జన్మించాడు, ఈవిడేమో కుక్క కింద జన్మించింది. కానీ పుత్ర వ్యామోహం పోక కొడుకు ఇంటికే వచ్చి అక్కడ ఎద్దు కింద కుక్క కింద ఉన్నారనమాట. వాళ్ళు జంతువులైనా సరే పూర్వజన్మ స్మృతి ఉండేది వాళ్ళకి. అయితే ఒక రోజు ఏమైంది, తల్లిదండ్రులకి శ్రాద్ధం పెడుతూ ఉండగా అక్కడ పాయసాన్ని పాము తాకింది. దాంతో విషం ఎక్కుతుంది కదా, అతిథులకి ప్రమాదమేమో అని చెప్పి ఈ జయశ్రీ కుక్క రూపంలో ఉంది కదా, ఆవిడ వెళ్ళి అందరూ చూస్తూ ఉండగా పాయసాన్ని తింది. దాంతో కొడుక్కి కోపం వచ్చి కొట్టాడు ఆ కుక్కని. అలాగనే బుద్ధి చెప్పాలని చెప్పి ఆ రోజంతా అన్నం పెట్టలేదన్నమాట.
పాపం రాత్రి అతను జపం చేసుకుంటూ ఉంటే ఈ లోపల ఈ కుక్క వచ్చి ఆ ఎద్దుతో చెప్తోంది, స్వామి ఈరోజు తల్లికి భోజనం పెట్టకుండా పస్తుంచాడు, శ్రాద్ధం పెడుతున్నాడు, ఏం ఫలిస్తుంది వీడి శ్రాద్ధం అని. అంటే ఆయన కూడా బాధపడి, నిన్ను కూడా ఈరోజు ఉదయం నుంచి భూమి దున్నించారు, ఆహారం పెట్టడం మర్చిపోయారు, తల్లిదండ్రుల్ని పస్తుంచి వీడేం శ్రాద్ధం ఇది అన్నారు. ఆ జపంలో ఉన్న కొడుక్కి ఆ భాష అర్థమైందనమాట. అతను తపస్సంపన్నుడు. అయ్యో వీళ్ళు నా తల్లిదండ్రులా అని ఏడ్చి వాళ్ళ కాళ్ళు కొట్టుకుని వాళ్ళకి ఆహారం పెట్టి తర్వాత ఋషీశ్వరుల దగ్గరికి వెళ్ళి ఎలాగ వాళ్ళకి జన్మ నుంచి విమోచనం కలిగించడం అన్నారు. అప్పుడు నాయన నీ భార్య చేత ఋషి పంచమి వ్రతం చేయించి శాస్త్రోక్తంగా ఆ ఫలితాన్ని వాళ్ళిద్దరికీ ధారపోయి అని చెప్పారు మహర్షులు. అలా చేయగానే వాళ్ళు దివ్యలోకాలకి వెళ్ళిపోయారు. అవి ఈ కథలు అన్నమాట. మీరు కూడా చక్కగా సప్తఋషుల అనుగ్రహానికి పాత్రుల అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి అని.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఋషి పంచమి పూజే నమః.